విద్యా ప్రేరణ అను మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ ఈరోజు నేను ఈ శ్లోకాన్ని, లక్ష్మీ శ్లోకాన్ని మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం. ఓం లక్ష్మీం నమో నమామ్యహం. దీని తాత్పర్యం: అమ్మా లక్ష్మీదేవి, పాల సముద్రపు రాజు కూతురువై, శ్రీరంగధామమునకు అధిపతివై, దాస దాసీజనులను, సమస్త దేవత స్త్రీలను, లోకములన్నింటినీ ప్రకాశింపజేయు దీపజ్యోతివి నీవు. బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు మొదలైనటువంటి వారు కూడా శ్రీమంతురాలుగా నీ చల్లని చూపులనే చే వైభవం, నీ చల్లని చూపుల చే వైభవం పొందిరి. ముల్లోకములు నీ కుటుంబమే. పద్మములు లో పుట్టిన విష్ణువునకు ఇష్ట సఖివైన ఓ లక్ష్మీదేవి, నీకు నా నమస్కారములు, నా వందనములు అని ఈ పద్య శ్లోకము. ఈ శ్లోకం పరమ పవిత్రమైనటువంటి శ్లోకంగా భావిస్తారు. కనుక ఈ శ్లోకాన్ని అనునిత్యము మనం పారాయణం చేయడం వలన సకల దారిద్ర్యములను దూరం చేయగలిగినటువంటిది ఈ శ్లోకం. కనుకనే ఈ శ్లోకాన్ని మీకు నేను అందిస్తున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు చేసుకొని లైక్ చేసి మరియు షేర్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.